హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో simple and tasty Telangana style boti curry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. బోటీతో ఇలా కర్రీని ప్రిపేర్ చేస్తే పూరి, చపాతీ ఇంకా జొన్న రొట్టె అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ కేజీ బోటీతో ఈ కర్రీని ప్రిపేర్ చేశానండి. కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా బోటీని ఒక గిన్నెలోకి తీసుకొని ఉప్పు, పసుపు వేసి వేడి నీళ్ళను పోసి కడిగి తీసుకోవాలి. మరుగుతున్న నీళ్ళను పోసి ముందుగా స్పూన్తో ఒకసారి కలుపుకొని కొద్దిగా వేడి చల్లారాక చేత్తో బాగా పిసికినట్టుగా అంటూ 4-5 సార్లు బాగా కడిగి తీసుకుంటే boti కర్రీ స్మెల్ రాకుండా ఉంటుందండి. 4-5 సార్లు క్లీన్ చేశాక బోటీని కుక్కర్లోకి తీసుకొని ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా నీళ్ళను పోసి ఉడికించి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడెక్కాక షాజీరా వేసి అది కొంచెం వేగాక ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి ఉల్లిపాయలు కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేశాక రుచికి సరిపడా సాల్టు, కారం వేసి కలుపుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే పడుతుందండి. కారం ఆయిల్లో కొంచెం వేగాక ఉడికించిన బోటీని నీళ్లతో సహా వేసుకోవాలి. బోటీని వేశాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉప్పు, కారం ముక్కలకి బాగా పట్టేలా ఉడికించాలి. 3 నుంచి 5 నిమిషాల పాటు బాగా ఉడికించాక గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర తరుగు, నిమ్మరసం వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే boti రెడీ అండి.